ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. One and half tablespoon వరకు వేసుకోండి. ఇలా మనకు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని, పీస్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మోనిక. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నార్మల్గా chicken fry కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇది మా మమ్మీ చేసేవారు, మా నాన్నగారి recipe అంట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. సో మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మన కామెంట్ సెక్షన్లో మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాం.
ఎందులో అయితే మనం చికెన్ని ఉడికించుకుంటున్నామో అందులోనే వేసుకోవాలి. ఈ recipe కి మనం ఫస్ట్ chicken బాయిల్ చేసుకుంటాం అనమాట. సో మనం బాయిల్ చేసుకునే పాత్రలోనే chicken వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. దాదాపుగా one and half teaspoon వేసుకున్నాను నేను. అలాగే మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద తరిగి వేసేసుకోండి. అన్నిటినీ వేసుకున్నాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఈ chicken అయితే ఉడికించుకోవాలి. మనకి chicken ఉడుకుతున్నప్పుడే ఇంకో స్టవ్ మీద ఇలా ఒక బాండి పెట్టుకోండి. ఇలా కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను అయితే వేసుకోండి. ఇలా ధనియాలు వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇది నేను ఇప్పుడు చేసే ఫ్రైకి సరిపడా చేస్తున్న మసాలా అనమాట. సిమ్లోనే పెట్టుకొని వేసుకోండి, సిమ్లోనే ఫ్రై చేసుకోండి మంచి స్మెల్ వచ్చే వరకు. మూడించి సైజు ఉన్న చెక్క ముక్కలు రెండు, మూడు ఇలాచి, హాఫ్ టీ స్పూన్ సోంపు. సోంపు మా మమ్మీ వాళ్ళు వేసేవారు కాదండి, కాకపోతే నేను వేస్తున్నాను, నాకు అలవాటు. సో మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక ఏడు లవంగ మొగ్గలు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు. బియ్యం శనగపప్పు కొత్తగా ఉన్నాయి కదండి, అదేనండి ఈ ఫ్రై స్పెషాలిటీ. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పుట్నాల పప్పు అండి, అదేనండి మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పుని వేసుకోండి. పచ్చి శనగపప్పు అయితే బాగోదు. ఇవన్నీ వేగి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. ఇలా వేయించుకున్న మసాలా సరుకులన్నింటినీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్లో అయితే చేసేసుకోవాలన్నమాట. chicken చూసారు కదా, ఇందాక ఎన్ని వాటర్ ఉన్నాయి, ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర పడిపోవచ్చిందనమాట చూడండి. సో ఆ మిగిలిన వాటర్ కూడా మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా చూసారు కదా మనకి chicken అంతా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఎలా ఉడికిందో. ఇలా ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి మనం ముందుగా మసాలా వేయించుకున్న పాన్ ఉంది కదండి, దాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలను అయితే వేసుకోండి. మూడు పచ్చిమిరపకాయలు నేను చీలికలుగా చీల్చుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించిన chicken అయితే వేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం ఈ ఆయిల్లో. ఇలా ఫ్రై అవుతుండగా మనం ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా కారం one and half tablespoon వరకు వేసుకోండి. మీరు కారం ఎక్కువగా ఇష్టపడతారు, తింటాను అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, మీ స్పైస్ లెవెల్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు కారం, కరివేపాకు అండ్ అలాగే పచ్చిమిర్చి ఫ్లేవర్స్ చికెన్కి పట్టే వరకు బాగా ఫ్రై చేసుకుందాం ఒక టూ మినిట్స్ పాటు. ఇప్పుడు మనకి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ చికెన్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి అవసరమైతే మధ్య మధ్యలో ఆయిల్ని వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆయిల్ కన్నా నెయ్యిని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాం.
ఇలా నెయ్యి వేసుకున్నాక బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం పౌడర్ వేసాం కదండి, ఆ పౌడరు మనకి ఆయిల్ అది ఎక్కువ పీలుస్తుంది అనమాట. కాబట్టి ఆయిల్ అనేది ఈ ఫ్రైకి కొంచెం పడుతుంది. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మనకి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకైతే రివ్యూ ఇచ్చేస్తాం. సో చూసారు కదా మన ఈ chicken fry recipe. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఇది రివ్యూ ఇచ్చేస్తాను. పీస్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. మనం ఈ మధ్యకాలంలో చేసుకునే చికెన్ ఫ్రైస్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది టేస్ట్లో, చాలా బాగుందన్నమాట. సాంబార్తో కానీ లేదంటే రసంతో కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇది గ్రేవీ కూడా వస్తుందన్నమాట, రైస్లో కూడా కలుపుకోవచ్చు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్ని మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మరెన్నో మంచి మంచి వీడియోస్ని మీకు అందిస్తూనే ఉంటాను. So please subscribe to our channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.